శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో అన్న కొంచెం సౌండ్ పెట్టన్న చివరి జతంగా. ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, మండలం ప్యాపిలి, జిల్లా నంద్యాల జిల్లా అండి. పగ్గాల చేతబట్టి సారథ్యం వహిస్తున్నటువంటి డ్రైవర్ అండి ఎం నాగయ్య కుమారుడు అండి.
ముందుకు
చివరి జత అండి. ఈ జత అయిన వెంటనే బహుమతి ఇచ్చిన దాతలు గెలుపొందినట్లయితే యజమానులందరూ కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 49 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎస్బీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీఫ్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. చివరి జత వెంటనే బహుమతులు కూడా స్వీకరించబడును. గెలుపొందిన జత యజమానులు అందరూ కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కేకలు విజిల్స్.
వెనక్కి వేసుకో, నీకు వస్తుంది. వెనక్కి జరగని తమ్ముడు.
బాబు లైవ్ ఛానల్ ఆడ పిల్లలు లే బాబు.
పాప.
ఏ చిన్న పిల్లలు సైడ్కి వెళ్ళండి. కేకలు విజిల్స్. మద్దమ్మ స్వామి భక్తులారా, కేకలు రావాలి మరి, విజిల్స్ రావాలా? మీ చప్పట్లే రాత్రి సరికాలం నల్లాడు దుప్పట్లు మరి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని ఎం నాగయ్య గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత 2 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎం నాగయ్య గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు విజిల్స్.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని ఎం నాగయ్య గారు పిఆర్పల్లి గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా చేత 3 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేకలు విజిల్స్. పులి బోల్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది. మద్దమ్మ స్వామి భక్తులు కేకలు విజిల్స్. మద్దికేరంటే నూకబడల కన్నకప్పడి రాలలా. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 55 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎం నాగయ్య గారు పిఆర్పల్లి గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా బాధ్యత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహాహా. ఓ యా. ఆహాహాహా. ఇక్కడికి విచ్చేసినటువంటి యావత్ మంది పశుపోషకులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. క్రమ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. చివరి జత అయిపోయిన వెంటనే బహుమతి ఇచ్చిన దాతలు గెలుపొందినట్లయితే యజమానులు సిద్ధంగా ఉండాలా?
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా సమానంగా ఉన్నాయి. నాలుగవ స్థానంలో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. కేకలు, విజిల్స్, రైతు సోదరులారా, మీ నుంచి ఘనమైన చప్పట్లు జత చివరికి వెళ్ళిపోతాయి. ఆహాహాహా. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 5 సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి. ఎం నాగయ్య గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా! మద్దమ్మ స్వామి భక్తాదులారా, కేకలు, విజిల్స్. ఆహాహా! ఆహాహాహా! కేకలు, విజిల్స్. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఎం నాగయ్య గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహా! కేకలు, విజిల్స్.
ఈ జతైన వెంటనే బహుమతి ఇచ్చిన దాతలందరూ కూడా మీ బహుమతులను సిద్ధం చేసుకోవాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాం. కేకలు కేకలు రావాలి. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 3వ స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చివరి జతగా. ఇక్కడికి విచ్చేసినటువంటి యావత్ మంది పశు పోషకులకు, పశు ప్రేమికులకు, భక్తాదులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. క్రమ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 3వ స్థానానికి 5 సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి. ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జతగా.
కర్నూలు జిల్లా మద్దికేర మండలం ఎడవలి గ్రామంలో శ్రీ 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 తిమ్మప్ప తిరునాల మహోత్సవ శుభ సందర్భాన 19వ తారీఖున న్యూ కేటగిరీ విభాగం ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి బహుమతి 50,000, రెండవ బహుమతి 40,000, మొత్తం 10 బహుమతులు కూడా ప్రకటించడం జరిగింది. న్యూ కేటగిరీ ఎడ్ల జత యజమానులు ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. 10వ రౌండ్ 3006, 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా మధ్య పోటీలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్. బాబు సైడ్ వెళ్ళాలా? చిన్నకోల ఏది పడిందంటే కూర్చునే చోట కూడా కూర్చోలేరు. ఆహాహా, కేకలు విజిల్స్. ఆహాహా. ఇక్కడికి విచ్చేసినటువంటి యావత్ మంది పశు పోషకులకు, పశు ప్రేమికులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. క్రమ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహాహా. మద్దమ్మ స్వామి భక్తులారా, కేకలు విజిల్స్, నీ చప్పట్లు చలికాలం లల్లాంటి దుప్పట్లు.
2:30కి అయిపోతుంది.
సమయం 5 నిమిషములు. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత 4వ స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 5వ స్థానానికి నిమిషం 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఇటు చివరికి వచ్చి తిరిగి 59 అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా అటు చివరికి వెళ్ళాలా, తిరగాల. 158 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం మీకు 4 నిమిషములు ఉన్నది. సమయం 4 నిమిషములు. కేకలు విజిల్స్ మద్దమ్మ స్వామి భక్తాదులారా, కేకలు రావాలి మరి.
చెప్పినారు కదా స్వామి. రాలే.
ఐదవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి 59 అడుగుల దూరాన్ని లాగాల. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 59 అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 3 నిమిషములు. అటు చివరికి వెళ్ళి తిరిగి 158 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్ లో 59 అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో.
ఏయ్ చెప్పలే.
అటు చివరికి వెళ్ళి తిరిగి 158 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో. బార్డర్లైన్ గమనించాలన్న కమిటీ వాళ్ళకు రోడ్డు అక్కడికి అన్న కమిటీ వాళ్ళ బార్డర్లైన్ గమనించాలా?
కుంటెద్దు పని అయిపోయింది, కుంటెద్దు పని అయిపోయింది. బాగా పెరికింది,
అటు చివరికి వెళ్ళి తిరిగి 158 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో. సమయం 2 నిమిషములు ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి 158 అడుగుల దూరాన్ని లాగాల. అటు చివరికి వెళ్ళి తిరిగి 158 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో.
ఆహాహా! కేకలు, విజిల్స్. మద్దమ్మ స్వామి భక్తాదులారా, కేకలు రావాలా, విజిల్స్ రావాలా మరి. అటు చివరికి వెళ్ళి తిరిగి 158 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో. ఆహాహా! 158 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో. సమయం ఒక్క నిమిషము ఉన్నది.
ఇంకేం?
సమయం 50 సెకండ్లు.
అన్నీ ఆపే బ్యాగ్ తీసుకో.
సమయం 40 సెకండ్లు. ఈ రౌండ్ లో 158 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 30 సెకండ్లు.
ముట్టి పెట్టాను.
158 అడుగుల దూరాన్ని లాగితే సమయం 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు.
ఉండు ఉండు, ఉండు, దాన్ని ఆ పక్క రొంతిప్పిది బిగియాల.
ఈరోజు మద్దికేర జాతర సందర్భంగా ఈ రాతుల పోటీకి నిర్వహించిన మేము.
అన్నాడు అది. అయిపోయి ఇంకేం.
కానీ మీరు ప్రజలంతా సహకరించినందుకు చాలా ధన్యవాదాలు. పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇంకోటి ముఖ్యంగా ఎవరైతే ప్రైజ్ గెలిచారో స్టేజ్ ముందు రావాలని కోరుకుంటున్నాము. తర్వాత ఎవరైతే ప్రైజ్ ఇచ్చే వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా మన స్టేజ్ ముందు రావాలని కోరుకుంటాం. దయచేసి స్టేజ్ ముందు రావండి.
తీసి అంతా అంతా తీసి.
ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత 3266 అడుగుల 3 అంచెల దూరాన్ని లాగి 8వ జత 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఏ ఈ అప్లోడ్ చేసేది లైవ్ రాలేదు.
ఏం పేరు యూట్యూబ్లో?